కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల సహాయ సహకారాలతో తిరుపతి జిల్లా గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ప్రతి నెలా క్రమం తప్పకుండా జరిగే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం యాభై మంది వృద్ధులకు, బాలింతలకు గూడూరు ప్రభుత్వ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ షెరీనా మరియు డాక్టర్ హెలిన్ చేతుల మీదుగా పౌష్టికాహారం, పండ్లు, బ్రెడ్, వాటర్ బాటిల్స్, బిస్కెట్లు పంపిణీ చేశారు.
కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు మాట్లాడుతూ, ప్రతి నెలా క్రమం తప్పకుండా మా ట్రస్ట్ సభ్యులు సహాయ సహకారాలతో గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు ఉన్న పేద ప్రజలకు మా వంతుగా మేము ఈ కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. అలాగే దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మా ట్రస్ట్ తరపున సహాయం అందించగలిగితే మరి ఎన్నో కార్యక్రమాలు చేపడతామని, ఎంతో మంది పేద ప్రజలకు మా ట్రస్ట్ ద్వారా అందించగలుగుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు కటకం శ్రీనివాసులు, ఉపాధ్యక్షులు అత్తి మంజిరి గోపాల్, జాయింట్ సెక్రటరీ పెయ్యల్ల రమణయ్య, సలహాదారి చవల సురేంద్రబాబు, సభ్యులు కన్నుసు మర్కుర్తి కోటేశ్వరరావు, హాస్పిటల్ సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
వచ్చేదాకా చెయ్యి.
అందరికీ నమస్కారం. ముందుగా మా కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ కటకం శ్రీనివాసులు గారికి, ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన సూపరింటెండెంట్ మేడం గారికి, కంటి డాక్టర్ మేడం గారికి మరియు మా కృపా సేవ కుటుంబ సభ్యులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మేడం గారికి చాలా thanks చెప్తున్నాము. ఎందుకంటే ప్రతి నెల ఇక్కడ ఉన్నటువంటి బాలింతలకి అయితేనేమి, ఎమర్జెన్సీ వార్డులో ఉన్నటువంటి పేషెంట్లకి అయితేనేమి, అందరికి కూడా ఈ యొక్క పోషక ఆహారాన్ని మాకు ఇచ్చేదానికి అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. కృపాసేవ చారిటబుల్ ఆధ్వర్యంలో జరుగుతున్న మన గూడూరు పట్టణంలో ప్రభుత్వ హాస్పిటల్లో ఆ, జరుగుతున్న ఈ పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన సూపరింటెండెంట్ మేడం గారికి ధన్యవాదాలు. అట్లాగే కంటి డాక్టర్ అయిన మేడం గారికి ధన్యవాదాలు. ప్లస్ మా కృపాసేవ చారిటబుల్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. మేము ప్రతి నెల బ్రెడ్, అరటిపండు, బిస్కెట్స్, వాటర్ బాటిల్ పంపిణీ చేస్తున్నాము బాలింతలకి. అట్లాగే నిరుపేదలైన బెడ్ల మీద ఉన్న వాళ్ళకి కూడా అందజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
కృపా చారిటబుల్ ట్రస్ట్ శ్రీనివాసులు గారికి, మరి మిగతా సభ్యులకు అందరికీ, సాయికి, హెలెన్కి, కూడి వచ్చిన మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు లాస్ట్ మంత్ మళ్ళీ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి ప్రతి నెల మా పేషెంట్ని ప్రేమించి ఈ విధంగా బ్రెడ్, బిస్కెట్, అరటిపండ్లు, వాటర్ ఇస్తామని చెప్పడం జరిగింది. నిజంగా ఎందుకంటే మా హాస్పిటల్కి వచ్చే వాళ్ళందరూ ఉన్న వాళ్ళైతే కాదు, పేదవాళ్లే ఉంటారు. వీళ్ళకి ఇప్పుడు ఆపదలో దాహంతో ఉన్న వాళ్ళకి గుక్కెడు నీళ్ళు ఇచ్చినా, అది ఎప్పుడు చెప్తుంటాను నేను, గుక్కెడు నీళ్ళు ఇచ్చినా అది ఎంతో పుణ్యం అని. మాకు వచ్చి ఇక్కడ నీడీ పీపుల్ వీళ్ళు, వీళ్ళకి ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. ఎందుకంటే అవసరతలో ఉన్న వాళ్ళకి మీరు సహాయం చేస్తున్నట్టు. దీన్ని బట్టి దేవుడు మిమ్మల్ని ఎంతో దీవించాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా మీ సేవ కొనసాగించాలని, ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఆ, ఏరియా హాస్పిటల్, గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ఆ, ఈ బ్రెడ్, ఫ్రూట్స్, బిస్కెట్స్ పంపిణీ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం, వెరీ అభినందనీయం. ఆ, ఇది అందరూ చేయలేరు. ఎవరో అంటే సేవ మీద, అంటే అందరికీ ప్రజలకి సేవ చేయాలి అని అనే ఉన్న వాళ్ళు మాత్రమే కొంతమంది కలిసి చేయగలిగేది. చిన్నదే అయినా కానీ it is an initiative. అంటే ఒక చిన్న స్టెప్పే చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలకి హెల్ప్ అవుతుంది. కాబట్టి this is a very small, చిన్న పని అయినప్పటికీ కూడా ఇది ముందు ముందు ఇంకా భవిష్యత్తులో ఇంకా అనేకమైన ప్రోగ్రామ్స్కి ఇది నాంది పలుకుతుందని కోరుకుంటూ, ఆ, దీని దీనిలో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు వందన, thank you. And మా మేడం షరీనా మేడం గారు దీనికి ఎంతగానో ప్రతి మంత్ తను ఈ దీనికి పర్మిషన్ ఇచ్చి ఇలా హెల్ప్ చేయడానికి ఎంతగానో హెల్ప్ తను కోఆపరేట్ చేస్తారు. ఆ, దాన్ని బట్టి కూడా మేము ఎంతో thanks చెప్తున్నాం. కృపా సేవ చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్కి అందరికి కూడా thanks చెప్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నమస్కారం. మన హాస్పిటల్లో ఉన్న స్టాఫ్కి అందరికి కూడా నమస్కారం. అలాగే మనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన షరీనా మేడం కూడా నమస్కారాలు. హెలీనా మేడం కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి నెలలో భాగంగానే ఈ కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన గూడూరు ఏరియాలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ ఉన్న బాలింతలకు మనం ప్రతి నెల రొట్టి, అలాగే బిస్కెట్లు, పండ్లు, వాటర్ బాటిల్ అలా పంపిణీ చేయటం జరుగుతుంది. అలాగే మా కుటుంబ సభ్యులైన మన కృపా సేవా చారిటబుల్ ట్రస్ట్ సభ్యుల సహాయ సహకారంతో ప్రతి నెల కూడా మేము ఈ కార్యక్రమం చేయటం మా అందరికీ చాలా సంతోషం. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మేము చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.